Hi dear parents and students, welcome back to my channel. 21 నుంచి NEET కౌన్సిలింగ్, ఈ నెల నుంచి 21 నుంచి NEET counselling. MBBS, BDS, BSc nursing కోర్సుల ప్రవేశానికి NEET UG నిర్వహించి షెడ్యూల్ విడుదలైంది. All India deemed central university రాష్ట్ర పరిధిలో ఉన్న సీట్ల చేరికకు కౌన్సిలింగ్ తేదీలను మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ MCC అయితే ప్రకటించేసి, దీని మీద ఆల్రెడీ వీడియో చేసాము. అది ఒక కథనం అయితే రావడం జరిగింది. 21 నుంచి NEET కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేసిన MCC. 21 నుంచి 30 వరకు ఆల్ ఇండియా కోటా జరిగింది. ఈ నెల 21 నుంచి జూలై 21, జూలై 30, జూలై 30 నుంచి స్టేట్ కోటా కౌన్సిలింగ్. మరి రాష్ట్రంలో 9065 MBBS seats అయితే ఉండి, మనకి 9000 సీట్స్ అయితే ఉండి రాష్ట్రంలో. 31 ప్రభుత్వ కాలేజీలో తెలంగాణలో 9000 సీట్స్ ఉండి, మరి 34 ప్రభుత్వ కాలేజీల్లో 4090 సీట్లు. సెప్టెంబర్ 1 నుంచి అయితే తరగతులు ప్రారంభం. అది స్టూడెంట్. మరి చూసినట్టయితే MBBS, BDS, BSc nursing కోర్సుల ప్రవేశానికి NEET UG 20 counselling schedule విడుదల. All India quota deemed central university రాష్ట్ర పరిధిలోని సీట్లలో చేరికకు, అంటే రాష్ట్ర పరిధిలోని మరి గాంధీలో కూడా మరి 15% ఉంది కదా, అది ఫిల్ చేస్తారు. సంబంధించిన తేదీలను మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ప్రకటించింది. ఆల్ ఇండియా కోటా అంటే మనకి ఎయిమ్స్, జిప్మర్ కానీ, all India quota deemed university, central university మొదటి దశ కౌన్సిలింగ్ ప్రక్రియ 21 నుంచి 30 తేదీ వరకు జరుగుతుంది. 3 రౌండ్ల్లో జరిగే ఈ ప్రక్రియకు సెప్టెంబర్ 10వ తేదీ వరకు అయితే సాగుతుంది. సాగదీత స్టేట్ కౌన్సిలింగ్ మొదటి దశను ఈ నెల 30 నుంచి మరి స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఆగస్టు 6 వరకు నిర్వహిస్తారు. సెప్టెంబర్ 18 వరకు 3 రౌండ్ల్లో ఈ కౌన్సిలింగ్ సాగుతుందని MCC తెలిపింది. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ తెలిపింది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి MBBS మొదటి సంవత్సరం ఈసారి తొందరగా జరుగుతున్నాయమ్మా. లాస్ట్ ఇయర్ అయితే అక్టోబర్ కూడా వెళ్ళిపోయింది, 1 మంత్ కొద్దిగా బిఫోర్ వెల్లడించింది. తెలంగాణ నుంచి NEET UG 22 పరీక్షకు 70,000 మంది పరీక్షగా 43,400 మంది కౌన్సిలింగ్ అర్హత సాధించినట్టు ఇప్పటికే కాళోజీ నారాయణరావు విశ్వవిద్యాలయం ప్రకటించేసింది. రాష్ట్రంలో మనకి 9065 MBBS seats ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీతో పాటు డీమ్డ్, కేంద్ర ప్రభుత్వ కలిపి 64, మొత్తం మనకి 64 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో 34 రాష్ట్ర ప్రభుత్వ కాలేజీలు కాగా 26 ప్రైవేట్ కాలేజీలు. మల్లారెడ్డి డీమ్డ్ యూనివర్సిటీ పరిధి 2 కాలేజీలు ఉండగా ESI, BB Nagar, AIIMS కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి. ESI, BB నగర్లో కూడా మనకు ఆల్ ఇండియా కోటాలో జారొచ్చు. ఈ కళాశాలన్నింటిలో కలిపి 9665 MBBS సీట్లు ఉన్నాయి. వీటిలో 34 గవర్నమెంట్ కళాశాలలో 4090 సీట్లు ఉన్నాయి. మనకి గవర్నమెంట్ కళాశాలలో 4090 సీట్లు ఉండి వాటిలో 15% అంటే 613 సీట్లు ఆల్ ఇండియా కోటా కింద వెళతాయి. 613 సీట్లు ఆల్ ఇండియా కోటా. మిగతా 3477 సీట్లు పూర్తిగా తెలంగాణ విద్యార్థులకు దక్కుతాయి. అలాగే 26 ప్రైవేట్ కళాశాలలో 4350 సీట్లు. మల్లారెడ్డి యూనివర్సిటీకి చెందిన 2 మెడికల్ కాలేజీలు, ఒకటి మహిళా కాలేజీ డీమ్డ్ యూనివర్సిటీ కేటగిరీలో ఉన్నాయి. ఈ రెండు కాలేజీల్లో కలిపి 400 సీట్లు ఉండగా డీమ్డ్ యూనివర్సిటీ విభాగంలో వీటికి కౌన్సిలింగ్ జరుగుతుంది. డీమ్డ్లో వెళ్తారు. కాగా ప్రైవేట్ కాలేజీల్లోని 4350 సీట్లలో 50% కన్వీనర్ కోటా కింద తెలంగాణ విద్యార్థులకు దక్కుతాయి. మరో 25% బి కేటగిరీ సీట్లలో, 15% సి కేటగిరీ సీట్లలో ఎన్ఆర్ఐ కోటాలో ఫీజు చెల్లించే స్తోమత ఉన్నవారికి కేటాయిస్తారంట. ఇవి కాకుండా మరి ఇవి కాకుండా ఈఎస్ఐ కాలేజీలో 120 సీట్లు, బీబీ నగర్ ఎయిమ్స్లో 100 సీట్లను ఆల్ ఇండియా కోటా కింద భర్తీ చేస్తారు. ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి అమ్మ. మరి కథనం అయితే రావడం జరిగింది. ఇది చూడండి ఒకసారి, ఆల్ ఇండియా కోటా డీమ్డ్ మొదటి కౌన్సిలింగు మరికి 31, 30 వరకు, జూలై 21 నుంచి 30 వరకు జరుగుతుంది. మరి కాలేజీల్లో రిపోర్ట్ చేయడానికి ఆగస్టు 6వ తేదీ. రిపోర్ట్ చేయలేదనుకో, చేరిన విద్యార్థుల డేటా ధృవీకరణ అంటే చేరాలా లేదా 7, 8. మరి రెండో దశ కౌన్సిలింగ్ ఆగస్టు 12 నుంచి 20 వరకు. కాలేజీల రిపోర్టింగ్ చివరి తేదీ 29. ఈసారి 3 రౌండ్లలో జరుగుతుంది కౌన్సిలింగ్. సెప్టెంబర్ 3, 10. చేరికకు చివరి తేదీ సెప్టెంబర్ 10. స్ట్రే వేకెన్సీ రౌండ్ 22, సెప్టెంబర్ 22, 26. కాలేజీల్లో చేరిక చివరి తేదీ అక్టోబరు 3. ఈ విధంగా అయితే మరి డేటా ఉంది. రాష్ట్ర కౌన్సిలింగ్ స్టేట్ కోటా వివరాలు. స్టేట్ కోటా మొదటి రౌండు ఇది కూడా సేమ్ జూలై 30 నుంచి ఆగస్టు 6. కాలేజీలో రిపోర్టింగ్ ఆగస్టు 12. డేటా ధృవీకరణ రెండో ఆగస్టు 13, 14. రెండో రౌండ్ 19, 29, ఆగస్టు 29. డేటా ధృవీకరణ సెప్టెంబర్ 5, 6. చేరిక తేదీ చివరి తేదీ సెప్టెంబర్ 6. మూడో రౌండు సెప్టెంబర్ 9, 10. డేటా ధృవీకరణ సెప్టెంబర్ 24. మరి చివరి తేదీ, చేరికకు చివరి తేదీ September 23. Stray vacancy round September 25, 29. చేరికకు చివరి తేదీ అక్టోబర్ 3. ఈసారి సెప్టెంబర్లోనే క్లాసులు అయితే ప్రారంభం అయిపోతున్నాయి. సెప్టెంబర్ 1 నుంచి అయితే తరగతులు ప్రారంభమవుతాయి. All the best student. కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.